తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు జీవితాన్నిస్తారని తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి Gaddam Prasad Kumar అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి దేశ అత్యున్నత స్థానమైన రాష్ట్రపతి పదవిని అలంకరించిన దివంగత సర్వేపల్లి రాధాకృష్ణన్కి నివాళులర్పించారు. తల్లిదండ్రులు తరువాత స్థానం గురువులదేనని కొనియాడారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Jet News.
ఇవాళ ప్రభుత్వం నూతనంగా చేపట్టినటువంటి బయోమెట్రిక్ వల్ల, ఫేస్ రీడింగ్ వల్ల అందరూ కూడా ఉపాధ్యాయులు మరి ఇవాళ పాఠశాలకు వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులే. కాబట్టి ఉపాధ్యాయులకున్న గౌరవ స్థానం ఎప్పటికి కూడా పోదు. మరి అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా విద్యా వ్యవస్థ పట్ల మోడల్ స్కూల్ కానీ కేజీబీవీ కానీ మొత్తం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అనే వచ్చింది. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో గ్రామాలలో విద్యార్థులు లేక మరి అందరూ కూడా మోడల్ స్కూల్ కేజీబీవీకి మళ్ళా గురుకుల పాఠశాలకు పోవడం వల్ల విద్యార్థుల సంఖ్య తగ్గుతున్నది. ప్రత్యేకంగా మీ అందరితో రిక్వెస్ట్, గ్రామాలలో కూడా విద్యార్థుల సంఖ్యను పెంచాలని మిమ్మల్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ దినోత్సవం రోజు అందరికీ ఉపాధ్యాయులందరూ కూడా ఖాళీ ఉన్నది, మరి గవర్నమెంట్ తరఫున ఉంటుంది కాబట్టి ఆ రోజు చేయకుండా ఇంటర్నేషనల్ Teachers Day రోజు సందర్భంగా గత సంవత్సరం మరి పెద్ద ఎత్తున మరి రెండవసారి కూడా చేయడం జరిగింది. ఉపాధ్యాయులను గౌరవించడం తప్పులేదు. ఉపాధ్యాయులను ఎంత గౌరవిస్తే గతం లోపల ఉన్నటువంటి సందర్భం చూసుకుంటే ఇప్పటికీ మరి ఇవాళ నూతనంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాల ద్వారా విద్యా వ్యవస్థ పట్ల ప్రత్యేకమైన ప్రణాళికలు రూపుదిద్దుతూ మరి ప్రత్యేకంగా విద్యా వ్యవస్థకే మరి అన్ని అంగులతోని అన్ని సదుపాయాలు కల్పించి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నట్టు సందర్భం ఉంది. మరి ఎలా టీచర్స్ అంటే మరి ఎలా ఉపాధ్యాయులు అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే. ఎందుకంటే గతం లోపల ఎవరో ఉపాధ్యాయులు మరి టీచర్స్ మరి.